నమస్కారం, Rudra News కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు Kandi Tirupati Reddy, ZP floor leader Greek Ravinder ఆధ్వర్యంలో పలు గ్రామాల తాజా మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, యువకులు, మహిళలు భారీగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిగురు మామిడి అంటేనే కాంగ్రెస్ అని, కాంగ్రెస్ అంటేనే చిగురు మామిడి అనేలా ఉంటామని, ఒకే కుటుంబంలా ఉంటామని అన్నారు.
అన్ని షూట్ చేసేటేనే అన్ని మంచి.
అంటే బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీతోనే నమ్మి మేము కాంగ్రెస్ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మాకున్నదని నిన్న అన్నగారి ఆధ్వర్యంలో కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీకి వచ్చి మేము కంకణబద్దులై ఉండి ఇప్పటి నుండి మేము కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో మేమే కాంగ్రెస్ పార్టీ కుటుంబం అనే దృఢ సంకల్పం కొద్దీ వారు కూడా ముందుండి ఈ పార్టీని నడిపేయాల్సిన బాధ్యత కూడా మీకున్నది. గతంలో కూడా పార్టీలో పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం.
వెలిచాల రాజేంద్రరావు గారి చేతి గుర్తుకే, వెలిచాల రాజేంద్రరావు గారి చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
ఇంకో ఇద్దరు వస్తారు రాగురు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి యొక్క సామాన్య మానవునికి, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి యొక్క వారికి ఒరగబెట్టింది, మునగూరింది ఈ యొక్క 10 సంవత్సరాల్లో ఏమీ లేదనేటువంటి ఒక అంశాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ముఖ్యంగా మీకు తెలుసు, జన్ధన్ కార్యక్రమంతో ఖాతాలు తెరిచి 15 లక్షలు ఇస్తామన్నారు, ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, గ్రామీణ ఆవాస యోజన కింద గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు కట్టిస్తా అన్నారు. ఇవన్నీ వాళ్ళ మాటలన్నీ నీటి మూటలైనటువంటి ఒక సందర్భాన్ని చూస్తున్నాం. ఇవాళ కేవలం 2 దఫాలు అధికారంలో ఉండి మూడోసారి మళ్ళీ అధికారాన్ని ఏదో రూపంలో అయోధ్య పేరు చెప్పి, దేవుని పేరు చెప్పి, ఇంకేదో పేరు చెప్పి యువత లోపల మతమౌఢ్యాన్ని నింపి అడ్డదారిలో అధికారంలోకి రావాలని చూస్తుంది. ఇది సాధ్యం కాదనేటువంటి ఒక అంశము ఇవాళ దేశ ప్రజలు ఆలోచిస్తున్నారు. మొన్న జరిగినటువంటి ఒక రెండు
గ్రామాలు ఉన్నాయి. 17 గ్రామాలలో 17 మంది సర్పంచులు, 12 మంది ఎంపీటీసీలు, సింగిల్ విండోలు ఏ కొట్లాట వచ్చినా, అంటే ఏ ఎన్నికల యుద్ధం వచ్చినా ఖచ్చితంగా విజయం సాధిస్తాం కాంగ్రెస్ పార్టీ పక్షానని. ఇంతమంది మేధావి వర్గాలు ఉన్నాయి, ఇంతమంది మేధావులు ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీలో వచ్చారు కాబట్టి చిగురు మామిడి అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే చిగురు మామిడి అనే విధంగా మేము ఆల్రెడీ మీరు వచ్చేస్తారని నేను మీ అందరికీ మనవి చేస్తున్నా. మీరు కూడా దృఢ సంకల్పం కొద్దీ మా పాత కొత్త అనేది ఏం లేకుండా అందరినీ కలుపుకొని పోయి ఏమైనా చిన్న చిన్న ఏమైనా ఉంటే మా అందరి దృష్టికి తీసుకురండి. పెద్దలు జెడ్పీటీసీ గారు, అలాగే పెద్దలు మన జిల్లా ప్రధాన కార్యదర్శి, సారీ జిల్లా అధికార ప్రతినిధి దాసరి ప్రవీణ్ కుమార్ నేత గారు, అలాగే మా బోయిని సురేష్ గారు, యువ నాయకులు మా గట్టు ప్రశాంత్ గారు, అలాగే అన్ని గ్రామ శాఖల నుండి వచ్చిన సునీలు, మరి నవపేట నుండి శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే మా కుతుబుద్దీన్.
భారీ మెజార్టీ ఇచ్చే దిశగా పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
నాతోటి జాయిన్ అయిన మిత్రులందరికీ మరియు పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారాలు. నేను గత 13 సంవత్సరాలుగా ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి ప్రజలకు ఏ అవసరం ఉన్నా వాళ్లకు ఒక అవసరంకి తగ్గట్టుగా మెదులుకుంటూ ప్రజా జీవితంలో దాదాపు ఒక 13, 15 సంవత్సరాల నుంచి పనిచేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడిన
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జెడ్పీటీసీ గారికి, రాష్ట్ర ప్రవీణ్ అధికార ప్రతినిధి జిల్లా ప్రతినిధి గారికి, అలాగే నూతనంగా చేరిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు శ్యామ్ సుందర్ రెడ్డి గారికి, కూన మహేందర్ గారికి, తాజా మాజీ సర్పంచులు రేకొండ సర్పంచ్ రజిత గారికి, తాజా మాజీ సర్పంచ్ నవాపేట గారికి, కలవల రాజేశ్వర రెడ్డి గారికి, గొల్లపల్లి అరుణ గారికి, ఉషా గారికి, టోటల్ గ్రామ కమిటీ అధ్యక్షుల గారికి, అలాగే పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం. ఇక్కడ పొన్నం ప్రభాకర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. వారు ఎందుకంటే గతంలోనే ఒకసారి చెప్పినప్పుడు వారి కంట్రిబ్యూషన్ కంపల్సరీ ఇక్కడ ఉన్నది. ఆయన కూడా సహకార రంగంలోకి వెళ్ళి పైకి ఎదిగిన వ్యక్తి. ఒకసారి ఇక్కడ మనుషుల దగ్గర, ఒక రైతుల దగ్గర ఒక 10,000 అంటే దొక్కుతున్నాయి కానీ ఎరువుల బస్తాలు కరువు ఉన్నప్పుడు నిండు పార్లమెంట్లో ఉండి కూడా వారు అప్పుడు ఇఫ్కో క్రిబ్కో చైర్మన్ ఇఫ్కో ప్రవీణ్ రెడ్డి గారు ఉండి, క్రిబ్కో వీరుండ్రి, లారీల కొద్ది యూరియా కానీ, లారీల కొద్ది ఫెర్టిలైజర్ కానీ, లారీకి నత్రజని కానీ, ఇవన్నీ కాంప్లెక్స్ కానీ ఎరువులు చేసిన వాళ్ళు చేసిన కృషి బరాబరి ఇక్కడ ఉన్నది.
మరియు వివిధ గ్రామాల గ్రామశాఖ అధ్యక్షులకు, నా తోటి జైన్ అయిన కార్యకర్తలకు, మరియు నా తోటి వచ్చిన గౌరవ సహోదరుడైనటువంటి మా మాజీ సర్పంచ్ గారు సుద్దల ప్రవీణ్ అన్నకు మరియు మహేందర్ అన్న గారికి, ప్రెస్ మిత్రులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల గురించి మనం ఇప్పుడు అందరూ కూడా లబ్ధి పొందుతున్నారు.
దాన్ని అనుసరించి మేము ఇక్కడికి కాంగ్రెస్ ప్రభుత్వంలోకి రావడం జరిగింది. మమ్మల్ని స్వాగతించిన మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మనం ఇప్పుడు మేము వచ్చినందుకు మన ఎంపీగా కరీంనగర్ నుంచి పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేస్తున్న ఎంపీ వెలిశాల రవీందర్ అన్న గారికి మేము మా గ్రామం నుంచి అధిక మెజార్టీ తీసుకొస్తామని చెప్పేసి కూడా మా సాయశక్తులా కృషి చేసి మేము అధిక మెజార్టీ తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. నాకు సహకరించినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మండల కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి మా ముదిమాణిక్యం గ్రామానికి తార్ రోడ్డు నిర్మాణం చేపట్టలేకపోయింది. మా గ్రామ ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని చాలాసార్లు బస్ సౌకర్యం లేదు, రోడ్డు సౌకర్యం లేదు అని చెప్పినా కానీ గత ప్రభుత్వం పట్టించుకోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత నెల రోజులలో మా గ్రామానికి తార్ రోడ్డు నిర్మాణం చేపట్టింది. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ నాయకత్వంలో అమలవుతున్నటువంటి సంక్షేమ మరియు అభివృద్ధి పథకాల పట్ల ఆకర్షితులమై అదేవిధంగా.
తిరుపతి రెడ్డి అన్న గారికి, అలాగే జెడ్పీటీసీ గారికి, అలాగే జిల్లా అధికార ప్రతినిధి దాసరి ప్రవీణ్ అన్న గారికి, అలాగే యూత్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు గట్టు ప్రశాంత్, అందే సురేష్ గారికి, వివిధ సర్పంచ్ హోదాల మాజీ అధ్యక్షులు, మాజీ సర్పంచుల గారు, వివిధ గ్రామాలలో ఉన్న గ్రామ శాఖ అధ్యక్షులు, అలాగే ప్రెస్ మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అయితేమి ఉన్నా ఇప్పుడున్న సిచ్యువేషన్లో పోయిన ప్రజాపాలనలో పోయిన వ్యవహారంలో కంప్లీట్గా ఉన్న పార్టీలు ఏదైతే ఉంది కొన్ని పరిస్థితులలో కొంత గట్టు పరిస్థితి తీసుకొచ్చినా కానీ ప్రజలందరూ గుర్తించి కాంగ్రెస్ పార్టీని ఇవాళ రాష్ట్రం మొత్తంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇవాళ మన బీసీ బిడ్డ పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ కావడం జరిగింది. కావున తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అయితే ముదిరాజులు ఇవాళ కమ్యూనిటీ పరంగా 50 లక్షల జనాభా ఉన్న ముదిరాజులను కూడా ఇవాళ ఏది మెదక్లో ఇచ్చిన నీలం మధు ముదిరాజు గారికి ఎంపీ టికెట్ ఇవ్వడం కానీ.
ఆధ్వర్యంలో నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పత్రికా సమావేశంలో ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి జెడ్పీటీసీ గారికి, డిసి మన కరీంనగర్ జిల్లా అధికార ప్రతినిధి దాసరి ప్రవీణ్ కుమార్ నేత గారికి, వివిధ శాఖల అధ్యక్షులు, మాజీ తాజా సర్పంచులు, గ్రామ శాఖ అధ్యక్షులు అందరికీ, పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వ హయాంలో ఏ సంక్షేమ పథకమైనా, రుణమాఫీ అయినా.